Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే పప్పుచారుని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పప్పుచారు మనము వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మనం సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ముందుగా పప్పుచారు ప్రిపేర్ చేసుకోవడానికి 1 కప్పు kandipappu తీసేసుకొని కుక్కర్లో వేసేసుకొని ఇప్పుడు ఈ పప్పులోకి water వేసి 2 నుంచి 3 సార్లు నీట్గా కడిగిన తర్వాత 3 కప్పుల వరకు water వేసేసుకొని kandipappuని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. మనం నానబెట్టేసుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడికిపోతుందండి. ఒకవేళ మీకు టైం లేకపోతే డైరెక్ట్గా కూడా ఉడికిచ్చేసుకోవచ్చు. ఇలా నానబెట్టేసుకున్న పప్పులోకి పావు టేబుల్ స్పూన్ pasupu, 1 table spoon oil, అలాగే 3 వరకు టమాటాలను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 8 నుంచి 10 వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. పప్పు ఉడికేంత లోపుగా మనం వేరొక గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసేసుకొని water వేసేసి చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. కుక్కర్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పైన మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితోటి మెత్తగా అయ్యేంత వరకు మెదుపుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తి కనుక లేకపోతే మనకి స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్తో కూడా పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా మెదిపేసుకోవాలి. ఇలా పప్పు మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక నానబెట్టేసుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండులో నుంచి రసం తీసేసుకొని ఈ చింతపండు రసాన్ని పప్పులోకి వేసేసుకోవాలి. చింతపండు రసం అనేది మనం తినే పులుపుని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసేసుకుంటూ వేసుకోవాలండి. చాలామంది కొంచెం పుల్లగా తింటారు, కొంతమంది కొంచెం పులుపు తక్కువగా తింటారు. దాన్ని బట్టి పులుపు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి water యాడ్ చేసేసుకుంటూ మనం పప్పుచారు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుచారుని మరిగిచ్చేసుకోవాలండి. ఇక్కడ మనకి కుక్కర్ చిన్నగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఈ పప్పుచారుని వేరొక గిన్నెలోకి వేసేసుకుంటున్నా. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుచారు గిన్నెని మనము స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 5 నుంచి 8 నిమిషాల పాటు పప్పుచారుని మరిగిచ్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు వేసుకోవాలి. పోపు కోసము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా 3 వరకు ఎండుమిరపకాయలు తీసేసుకొని మధ్యలోకి చుంచి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత 8 నుంచి 10 వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి క్రష్ చేసి వేసేసుకొని కలుపుకుంటూ వెల్లుల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి పప్పు చారులోకి వెల్లుల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటేనే టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా వెల్లుల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసేసుకొని పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసి వేసేసుకోవాలి. మనకు పప్పుచారులోకి ఉల్లిపాయ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఓన్లీ 50% వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసుకోవాలి. పప్పుచారులోకి ఎప్పుడైనా సరే కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి కరివేపాకు వేసేసుకొని కలుపుకుంటూ కరివేపాకును ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము మరిగించుకున్న పప్పుచారుని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుంటే మనకు పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి ఈజీ ప్రాసెస్లో పప్పుచారు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా ప్రిపేర్ చేసుకున్న పప్పుచారుని వేడివేడి అన్నంలో వేసేసుకొని సైడ్కి ఒక అప్పడమైన ఆమ్లెట్ అయినా వేసేసుకొని కాంబినేషన్లో తింటే కనుక సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో కనుక పప్పుచారు చేసే వాళ్ళంటే అంత టైం ఉండదు అనుకునే వాళ్ళు ఈ విధంగా ఈజీ ప్రాసెస్లో పప్పుచారుని టేస్టీగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి పప్పుచారు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.